నమస్తే, welcome to NCN news. నేను కళ్యాణి. బులెటిన్లో ముందుగా హెడ్లైన్స్. స్వర్ణాంధ్ర విజన్ 2047 కార్యాచరణ ప్రణాళిక అమలుకు అడుగులు. మంత్రులు నిమ్మల రామానాయుడు, కందుల దుర్గేష్. రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు నేతృత్వం దిశానిర్దేశంలో శాసనసభ్యులకు ప్రతి నియోజకవర్గ స్థాయిలో ఒక కార్యాలయాన్ని ఏర్పాటు చేసి తగిన మానవ వనరులు అందుబాటులోకి తీసుకుని రావటం, అందులో మమ్మల్ని భాగస్వామ్యం చేయటం అభినందనీయం, స్ఫూర్తిదాయకమని జలవనరుల శాఖ మంత్రి డాక్టర్ నిమ్మల రామానాయుడు, రాష్ట్ర మంత్రివర్యులు కందుల దుర్గేష్లు తెలిపారు. రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు అమరావతి నుంచి నిర్వహించిన డీవీఏపీ కార్యక్రమాన్ని లాంఛనంగా 175 నియోజకవర్గాల పరిధిలో ప్రారంభించి అనంతరం రాజమహేంద్రవరంలో స్థానిక ప్రజాప్రతినిధులు, కలెక్టర్లు, మేధావి వర్గంతో సీఎం ముఖాముఖికి సంబంధించి వారి ఆలోచనలు పంచుకున్నారు. స్వర్ణాంధ్ర విజన్ 2047 కార్యాచరణ ప్రణాళికపై సీఎం చంద్రబాబు నాయుడుతో జరిగిన వీడియో కాన్ఫరెన్స్లో మంత్రి కందుల దుర్గేష్ పలు అంశాలను వివరించారు. తూర్పుగోదావరి జిల్లా అభివృద్ధికి సంబంధించిన ప్రాధాన్యత అంశాలను ప్రాతిపదికగా తీసుకుని క్షేత్రస్థాయిలో కార్యాచరణ ప్రణాళికలను అమలు చేస్తామని సీఎంకు తెలిపారు. ఈ సందర్భంగా సీఎం చంద్రబాబు నాయుడుతో మంత్రి కందుల దుర్గేష్ మాట్లాడుతూ ప్రజల ఆకాంక్షలు ప్రతిబింబించేలా క్షేత్రస్థాయి నుండి కార్యాచరణ ప్రణాళికలు ఏర్పాటు చేస్తామన్నారు. నియోజకవర్గ, మండల స్థాయిలో అభివృద్ధి ప్రణాళికలు చేయాలన్న సీఎం సూచనలకు ధన్యవాదాలు తెలిపారు. ఇది ప్రజలకు ఉపయోగపడే కార్యక్రమమని మంత్రి అభివర్ణించారు. తూర్పుగోదావరి జిల్లాలో పరిశ్రమలు, వ్యవసాయం, ఉద్యాన, ఆక్వా రంగాలు ప్రధానమైనవని, ప్రత్యేకించి నిడదవోలు నియోజకవర్గం పూర్తి వ్యవసాయాధారిత ప్రాంతమని సీఎంకు తెలిపారు. ఈ నేపథ్యంలో జిల్లాలో ఎక్కడెక్కడ ఏ సమస్యలు ఉన్నాయో గుర్తించి తదనుగుణంగా కార్యాచరణ ప్రణాళికలు రూపొందిస్తామన్నారు. ఈ కార్యక్రమంలో జిల్లా ఇన్ఛార్జి మంత్రి, రాష్ట్ర జలవనరుల శాఖ మంత్రి డాక్టర్ నిమ్మల రామానాయుడు, జిల్లా మంత్రి, రాష్ట్ర పర్యాటక మంత్రి కందుల దుర్గేష్, జిల్లా collector P Prashanthi, joint collector S Chinnaramudu తదితరులు పాల్గొన్నారు.
ఇంకా మీకు ఎప్పటికప్పుడు ఎమ్మెల్యే గారికి తెచ్చారు.
ఇప్పుడు నియోజకవర్గాల నుంచి అటెండ్ అవ్వమన్నారు.
చేసుకుంటూ ఎక్కడికక్కడ 100% చేరడానికి సర్వీస్ అన్ని కూడా ఇప్పుడు మనం వాట్సాప్ గవర్నెన్స్ తీసుకొచ్చాం. చెప్పండి.
సార్ నమస్కారం సార్. ముందుగా ఒక ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు సార్ తమరికి. కారణం, దేశంలోనే మొట్టమొదటిసారిగా టాప్ డౌన్ అప్రోచ్ కాకుండా బాటమ్ టాప్ అప్రోచ్ ద్వారా నియోజకవర్గాల్ని మండల స్థాయిలో కూడా ప్లానింగ్ చేసుకుని అభివృద్ధి చేసుకోవాలనేటువంటి మాట తమరు చెప్పినందుకు, మేము మీరు ఇందాక చెప్పిన ఒక మాట ఫోకస్డ్గా పనిచేయాలనేటువంటి మాట ఏదైతే చెప్పారో తమరు, అలా మేము ఫోకస్డ్గా పనిచేయడానికి అవకాశం దొరుకుతుంది సార్. ముఖ్యంగా ఇదివరకు జరిగినటువంటి రాజకీయ చరిత్రలో పై లెవెల్లో ఏదో ఒక నిర్ణయించడం, అది కింది స్థాయిలో గ్రామాలకి పంపించడంలా జరిగేది. ఇవాళ అలా కాకుండా తమరు చెప్పిన విధంగా అయితే ఎక్కడైతే మండల స్థాయి వరకు కూడా వెళ్ళిపోయి అక్కడ మనం యాక్షన్ ప్లాన్ తయారు చేసుకుని వాటన్నిటినీ ప్రాతిపదికగా రాష్ట్ర స్థాయిలో కమిటీ మనం దీని మీద యాక్షన్ ప్లాన్ తయారు చేసుకోవడం అనేది చాలా ఉపయోగపడేటువంటి కార్యక్రమం సార్. అదేవిధంగా ఏ జిల్లాకా జిల్లా, ఇప్పుడు విభజిత జిల్లాల్లో చూసుకున్నట్లయితే ఏ జిల్లాకా జిల్లా, ఏ నియోజకవర్గానికి ఆ నియోజకవర్గానికి స్పెసిఫిక్ ప్రాబ్లమ్స్, స్పెసిఫిక్ ఇష్యూస్ ఉన్నాయి సార్. వాటిని అడ్రస్ చేయడం అనేది చాలా ప్రధానం. అన్నిటికీ ఒకటే మార్గంలా కాకుండా ఎక్కడెక్కడ ఏ ఇష్యూ ఉందనేటువంటిది, మాకున్నటువంటి 7 నియోజకవర్గాలు, ఇంకొక నియోజకవర్గానికి సంబంధించిన ఒక మండలం, ఇవి మా దాంట్లో ఉన్నప్పుడు వివిధ నియోజకవర్గాల్లో వివిధ రకాలైనటువంటి అభివృద్ధి కార్యక్రమాలు కానీ సంక్షేమాలు కానీ చేయాల్సిన అవసరం ఉంది సార్. ఇక్కడ ప్రధానంగా ఈస్ట్ గోదావరి జిల్లా వచ్చేటప్పటికి ఇండస్ట్రియల్ సెక్టార్ కొంతగా ఉంది, అగ్రి, తర్వాత ఆక్వా, అదేవిధంగా హార్టికల్చర్, ఇవి ప్రధానంగా ఉన్నటువంటి, అదేవిధంగా అగ్రికల్చర్లో కూడా ప్యాడీ కూడా ఎక్కువ కల్టివబుల్ ల్యాండ్ ఉన్నటువంటి మా నిడదవోలు నియోజకవర్గం లాంటివి ఉన్నాయి. ఇలా చూసుకుంటే ఎక్కడికక్కడ విడివిడిగా చాలా అంశాలు ఉన్నాయి. వీటన్నిటి మీద స్పెసిఫిక్ నిర్ణయాలు మేము ఇక్కడ చేసి పంపితే తమరు దాని మీద ఒకటి ఆలోచించి మాకు ఇవ్వటం అనే దాని ద్వారా జిల్లాని అభివృద్ధి చేయడానికి అవకాశం ఉంటుంది సార్. అదేవిధంగా మీ బ్రెయిన్ చైల్డ్ అయినటువంటి రతన్ టాటా ఇన్నోవేషన్ హబ్ ఏదైతే ఉందో దానికి సంబంధించి మాకు ఇక్కడ జిల్లాలో అది రెడీ అయ్యి ఉంది సార్. తమరు వర్చువల్గా చేస్తారని మేము అనుకున్నాం, అది కొంచెం పోస్ట్పోన్ అయినట్టుంది. అదేవిధంగా తమరు చెప్పిన ఇంకొక మాట, ఇండస్ట్రియల్ పార్క్ ప్రతి జిల్లాలో ఉండాలని అన్నారు. దానికి ప్రకారంగా ఒక 320 ఎకరాలు రాజానగరం నియోజకవర్గంలో అవైలబుల్గా ఉన్నాయి సార్. దాంతోపాటు ఇవాళ మీరు చూపిస్తున్నటువంటి ప్రత్యేక చొరవ వల్ల, మీరు ఇచ్చినటువంటి ఆదరణ వల్ల టూరిజం సెక్టార్ కూడా బాగా ముందుకెళ్లే అవకాశం ఉంది. దాంట్లో భాగంగా ఈస్ట్ గోదావరి కూడా అన్ని విధాలుగా టూరిజం సర్క్యూట్లు తయారు చేసుకోవడానికి కూడా బాగా అవకాశం దొరుకుతుంది సార్. తెలుగు విశ్వవిద్యాలయాన్ని పునరుద్ధరించేటువంటి కార్యక్రమానికి తమరు శ్రీకారం చుట్టినందుకు జిల్లా వాసులు అందరి తరఫున కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తూ, రాబోయే రోజుల్లో తమరు ఏ డైరెక్షన్ అయితే ఇచ్చారో ఆ డైరెక్షన్ మేరకు మేము ప్రతి అంశాన్ని కూడా క్షుణ్ణంగా క్షేత్రస్థాయిలో పరిశీలించి వాటి మీద ఒక ప్రణాళిక తయారు చేసుకుని తమకు సమర్పించుకుని దాని ద్వారా ముందుకు వెళ్ళడానికి ప్రయత్నిస్తాం సార్. ధన్యవాదాలు సార్.
కందుల దుర్గేష్ చెప్పినట్టు కాన్స్టిట్యున్సీ వైజ్ ఒక్కొక్క నియోజకవర్గానికి ఒక స్పెసిఫిక్ ప్రాబ్లమ్స్ ఉన్నాయి.
ఇంకొక పక్కన ఒక్కొక్క నియోజకవర్గాల్లో డిఫరెంట్ రిసోర్సెస్ ఉన్నాయి, అదే మన ఛాలెంజెస్ ఉన్నాయి, ఆపర్చునిటీస్ మనం కన్వర్ట్ చేసుకోవాలి. అది మీ అందరూ ఇన్వాల్వ్ అయితే తప్ప సాధ్యం కాదు. యాజ్ ఆన్ టుడే ఎవరి పాటికి వాళ్ళు స్టాండ్ అలోన్ సిస్టంతో పనిచేసాం, దానివల్ల అనుకున్న ఫలితాలు రాలేదు.